ఈరోజు పెద్దపప్పూరు మండల కేంద్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం వ్యవసాయ కూలీలతో ప్రెస్ మీట్ సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన నేను సిపిఐ పెద్దపప్పూరు మండల కార్యదర్శి చింతా పురుషోత్తాన్ని, అలాగే ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకుడు పిండి మిషన్ నాయిరెడ్డి, రైతు సంఘం నాయకుడు వడ్డే రామాంజనేయులు, అలాగే వెంకటేశు, పుల్లయ్య, బాబా. ఎందుకంటే ఈ సమావేశం ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదవాళ్ళపైన ప్రజలపైన పెనుభారం కరెంటు బిల్లులు కరెంటు బిల్లులు తీవ్రమైన ఈ నెల నుంచే తొమ్మిది తొమ్మిది పదహైదు పైసలు యూనిట్కు పెంచడం ఇది చాలా దారుణమని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా గతంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నావు, ఇప్పుడేమంటున్నావు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కరెంటు బిల్లులు గత ప్రభుత్వం నాలుగు సార్లు పెంచితే మరి బాధుడే బాధుడని ప్రజల ముందుకు వచ్చి ప్రజలను నమ్మించి ఓట్లు వేపించుకున్న ఈ కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత ఏడు నెలలకే మరి కరెంటు బిల్లులు ఇంత దారుణంగా ప్రజలపైన పెనుబారు వేయడం ఇది చాలా దురదృష్టకరణమని ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే చెప్తున్నాం, ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చావు, కరెంటు బిల్లులు మరొక్కసారిగానే తక్షణమే పెంచిన విద్యుత్ బిల్లులను తగ్గించాలి. లేని పక్షంలో తీవ్రమైన జిల్లాలో అన్ని ప్రజా సంఘాల ఏకమై ప్రజలతో మమిక్కమై మరో ఉద్యమానికి ముందుకొస్తామని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అయితేనే గత మూడు సం మూడు సార్లు ప్రధానమంత్రిగా మరి ఇప్పుడు కూడా అంబానీ కంపెనీకి అమ్ముడుపోతున్నావు. అయ్యా మోడీ గారికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, అంబానీ కంపెనీని మీరు తాకట్టు పెడుతున్నావు, ప్రజలను తీవ్రమైన ఇబ్బంది కాల చేస్తున్నావు. కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మరి అంబానీ కంపెనీ వాళ్ళను తొలగించి వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి. లేని పక్షంలో తీవ్రమైన ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. తక్షణమే కరెంటు బిల్లులు తగ్గించిన ఎక్కించిన బిల్లులను తగ్గించాలి. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా.